అందరికీ నమస్కారం. మనం ఇప్పుడు శ్రీ ఆదిశంకరులు రచించిన సౌందర్య లహరి నుండి 14వ శ్లోకం పారాయణ చేసుకుందాం. దీనికి ఇది గనక నిత్యపారాయణ చేస్తే ఈ శ్లోకాన్ని రోగ నివారణ, క్షామం, దుర్భిక్ష నివారణలు జరుగుతాయని ఆదిశంకర్లు మనకి అనుగ్రహించారు ఈ శ్లోకాన్ని. క్షితౌ షట్పంచాశద్విసమధిక పంచాశదుదకే హుతాసే ద్వాషష్టి చతురధిక పంచాశదనిలే దివి ద్విషట్త్రింశ మనసి చ చతుషష్టిరితి యే మయూఖాస్తేషాం అప్యుపరి తవ పాదాంబుజయుగం. అమ్మ జగజ్జనని, పృథ్వీతత్వంతో కూడిన మూలాధార చక్రమునందు 56, జలతత్వమునకు చెందిన మణిపూరమునందు 52, అగ్నితత్వము చెందిన స్వాధిష్టానమునందు 62, వాయుతత్వమునకు చెందిన అనాహతమునందు 54, ఆకాశతత్వానికి చెందిన విశుద్ధి యందు 72, మనస్తత్వానికి చెందిన ఆజ్ఞాచక్రమునందు 64 సంఖ్యలుగా గల వెలుగు కిరణములన్నింటినీ అధిగమించి వాటిపైన నీ చరణకమలములు ప్రకాశించుచున్నవి కదా. మానవ శరీరములోని షట్చక్రములకు సంబంధించిన విషయాన్ని ఈ శ్లోకములో ప్రస్తావిస్తున్నారు శంకర్లు. అమ్మ, మూలాధార చక్రములో 56, మణిపూర చక్రంలో 52, స్వాధిష్టాన చక్రంలో 62, అనాహత చక్రంలో 54, విశుద్ధ చక్రంలో 72, ఆజ్ఞాచక్రంలో 64, మొత్తం 360 కిరణములు మూలాధారము నుండి సహస్రార చక్రం వరకు నిండి ఉన్నాయి. ఈ 360 కిరణములను దాటి వెళితే సహస్రార చక్రంలో నీవు దర్శనమిస్తావు. ఓ తల్లి, పృథ్వీతత్వముతో కూడిన మూలాధార చక్రమందు 56, జలతత్వాత్మకమైన మణిపూరక చక్రమందు 52, అగ్నితత్వాత్మకమైన స్వాధిష్టాన చక్రమందు 62, వాయుతత్వాత్మకమైన అనాహత చక్రమందు 74, ఆకాశతత్వాత్మకమైన విశుద్ధి చక్రమందు 72, మనస్తత్వాత్మకమైన ఆజ్ఞాచక్రమునందు 64 వెరసి 360 కిరణాలు మొత్తం ఈ చంద్రమండలంలోని సహస్రార చక్రంలో ఉన్న నీ పాదాల నుంచే ప్రసరిస్తున్నాయి అంటూ ఈ శ్లోకానికి అర్థం చెప్పారన్నమాట. అంటే మనలోని 72,000 నాడులు, తర్వాత అన్ని రకాల చక్రాలకి కూడా ఆ అమ్మే మనకి అధిష్టాన దేవత అని చెప్పకనే చెప్తున్నారు ఆదిశంకర్లు. ధన్యవాదములు.